గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు మన హన్మకొండ జిల్లాలో శ్రీ గోకుల్ నగర్ గజానన ఉత్సవ మండలిలో చాలా పెద్ద ఎత్తున మనకు వినాయకుడిని పెట్టడం జరిగింది. ఇది దాదాపు ఒక 33 సంవత్సరాల నుంచి వెళ్ళి స్థాపించారు ఇక్కడ మండలి వారు సుధా. ప్రతి ఒక్క ఇక్కడ మన గోకుల్ నగర్లో ప్రతి ఒక్క షాపు దాదాపు మినిమం ఒక 2000 షాప్స్ ఉంటాయి. ఇక్కడ చాలా మంది వచ్చి భక్తి శ్రద్ధలతో మనకు వినాయకుని కాడ కుంకుమ పూజలు, చక్కగా హోమాలు, అర్చనలు డైలీ మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు 9 నవరాత్రుల సందర్భంగా ప్రతి ఒక్కరు వచ్చి పూజలు చేయించుకొని మంచి ఆరోగ్యాలతో, ఎందుకంటే మన భారతీయ సంస్కృతి ప్రకారం ప్రతి ఒక్క హిందువులు ప్రతి ఇంట్లలో, మండలాల్లో, మన రాష్ట్రాల్లో, దేశాల్లో ప్రతి విగ్రహాలను పెట్టి పూజల పునస్కారాలతో దేవుని కటాక్షం ఉండాలని ప్రతి ఫ్యామిలీ వాళ్ళు చక్కగా వచ్చి మంచిగా కొబ్బరికాయలు కొట్టి దేవుని ఆశీస్సులు అనేది తీసుకుంటారు. అందుకనే ప్రతి ఒక్కరు వచ్చి దేవుణ్ణి స్తుతిస్తే మనకు ఎంతో పుణ్యం అని ఉంటుంది. అందుకనే ప్రతి ఒక్కరు భక్తి భావంతో రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. My name is Bhaskar, yoga master, Public Garden, Hanamkonda. Thank you.